Hi Raj.
ఏంటి త్రిష సడన్ గా బోట్ రైడింగ్కి రమ్మన్నావు?
కొన్ని కొన్ని హ్యాపీ న్యూస్లు సరదాగా తేలిపోతూ చెప్పాలనిపిస్తుంది.
తేలిపోవటమో ముల్లిగిపోవటమో ఇష్టం చెప్తే కానీ తెలదు కదా.
నువ్వు ఆపు. రాజ్, ఇదిగో.
ఇది మనం ఉసక రాసిన ఉత్తరంలా ఉంది, తిరసట్టు తిరుగుతుందేంటి?
ఏంటి కవరు?
ఇది కవర్ కాదు, ఉషా జీవితం.
My dear ఉష్, నువ్వు లేకుంటే నేను బతకలేను. నువ్వు కెమెరా అయితే నేను ఫ్లాష్. నీ చెప్పు చంపుతా. నేను శాండ్విచ్ని, నువ్వు పిజ్జావి. నీ చెప్పు ఇట్లు నీ బాలు. అసలు ఎవడి బాలు?
ఏమో
బాలు ఎవడా? నువ్వు ఆ మాట అంటావని నాకు తెలుసు. బాలు పని మనిషి కొడుకనేగా. పెద్దలు చేసిన తప్పుకి శిక్ష పిల్లలకా? కుంతిదేవి తప్పు చేస్తే లోకం కర్ణుడిని నిందించింది. కానీ ఆ కర్ణుడే లేకపోతే భారతం లేదు. ఇప్పుడు బాలు లేకపోతే ఉష లేదు. కర్ణుడు తల్లిని క్షమించాడు. నువ్వు మీ తమ్ముడిని క్షమించు. బాలుని తమ్ముడిగా స్వీకరించు. మాట్లాడవే రాజు.
ఇంకేం మాట్లాడతాడు పాపం.
కానీ నిన్ను మాత్రం చంపగలను. త్రిష, అసలు బాలు పుట్టడానికి కారణం వీడే.
చా ఊరుకో. మీ ఇంట్లో వీళ్ళింట్లో ఒకే పని మనిషా? జోకేసినా అర్థం ఉండాలి. మీ నాన్న చేసిన తప్పుని వీడి అకౌంట్లో వేస్తావేంటి?
మీరా?
ఆ ఉషా, ఏంటి బాలుతో నీ పెళ్లికి డాడీ ఒప్పుకున్నారా?
రేయ్!
బుద్ధం శరణం గచ్చామి, మరణం తథ్యం సత్యామి. ప్లీజ్ లీవ్ మీరా.
రాజ్, గ్రేట్ న్యూస్. మీ బ్రదర్స్ ఇద్దరిని మా సిస్టర్స్ ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి డాడీ ఓకే అన్నారు. సాయంత్రం 4 o'clock ఇద్దరు కలిసి రావాలి, మర్చిపోవద్దు. ఈవినింగ్ 4 o'clock డాడీకి ఇంట్రడ్యూస్ చేస్తాను, ఓకే?
ఆహా, పాపం సిస్టర్ అంటే ఎంత ప్రేమ చూసావా? అయ్య బాబోయ్, ఒరే వద్దురా, నువ్వు నన్ను తన్నటం, నేను నీళ్ళలో పడిపోవటం, ఇందులో పెద్ద వెరైటీ లేదురా. పిచ్చ వెరైటీగా ఉంటుంది, నేనే దూకేస్తాను చూడు. సి అన్యం పెసన అన్యం.
గట్టిగా కట్రా, గట్టిగా.
ఒరే, పొద్దున్న బోట్లో జరిగిన చిన్న సంఘటనకే మనం ఇన్ని రకాల బాంబులు టాబ్లెట్లు వాడినా నీ తలనొప్పి తగ్గలేదంటే ఇప్పుడే లేటెస్ట్ గా జరిగిన డెవలప్మెంట్ చెప్తే ఏమైపోతావో అని భయంగా ఉందిరా.
రేయ్, ఇంతకన్నా అవడానికి ఇంకేముంటుందిరా? చెప్పేయరా, చెప్పేయ్.
అది ఓ అల్లది ఓ రెండు సూట్లు
ఎక్కడివిరా అవి?
త్రిష పంపించిందిరా.
ఎందుకు?
అవి వేసుకుని సాయంత్రం 4 గంటలకల్లా ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట.
ఇద్దరు అంటే నువ్వు నేనా?
కాదు, ఒకటి నువ్వు, రెండు నువ్వే.
రేయ్, అర్థం ఏంటి చెప్పరా?
ఒకటి మామూలు కళ్ళేసుకున్న నువ్వు, రెండు పిల్లి కళ్ళేసుకున్న బాలువు లాంటి నువ్వు.
అదెలా సాధ్యం రా?
ఎలా సాధ్యం వద్దో ఒక్కసారి ఆలోచించుకునేవరా.
గ్రాఫిక్స్ లో అయితే సాధ్యమేరా,
కానీ లైఫ్ గ్రాఫిక్స్ కాదు కదరా.
ఎలా నేను ఇంతకంటే ఆలోచించలేను రా. ఏం చేయమంటావు?
ఫ్లాష్ అయింది.
ఏ ఉషా, కమ్ సూన్. ఏ వదులు. ప్లీజ్. అయ్యో, ఏ ఏంటిది? ఎవరైనా చూస్తే బాగోదు. వద్దు రాజ్.
రాజా? నహీ వదినాజీ, మీరా? నేను రాజుని కాను, బాలుని, పిల్లికెండ్ల బాలుని. హరే ఓ భగవాన్, ఎంత తప్పు చేసినా, ఎంత తప్పు చేసినా. పాల చెంబు లాంటి పవిత్రమైన వదినాజీని పట్టుకొని ఖరాబ్ చేసిన. హే రామ్, హే రామ్.
బాలు, ఊరుకో బాలు, ఏదో పొరపాటు జరిగిపోయింది.
నహీ నహీ వదినాజీ నహీ. సీతమ్మని లక్ష్మణ్ స్వామి తాకడం పాపం, ఘోరం. నేను తప్పు చేసిన, నేను తప్పు చేసిన.
I know, but ఏంటి బాలు
ఇంకా మీ సిస్టర్ కి నేను పనికిరాను, నేను పనికిరాను. గీ పిల్లి కండ్ల ముఖం గా పిల్లకు సూపెట్టలేను వదినా, సూపెట్టలేను.
అలా?
इस पापी को माफ कीजिए वदिना जी, माफ कीजिए.
బాలు బాలు
नहीं नहीं, मैं పాపి హూँ, నేను రాను, నేను మళ్ళీ కనపడను.
బాలు బాలు,
హే త్రిష, ఏం జరిగిందే?
యురెక్క షక్క మిక్క నోర్మై డ్రెస్
ఈడేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్గా ఉన్నాడు? ఏ రాజు, మా బాలు నీకు ఎక్కడైనా తగిలాడా? అమ్మా,
ఎక్స్ట్రా వద్దు, కాసేపై లోపలరా.
ఎక్కడ
రాజ్తో డిస్కస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. Don't worry Usha.
బావా, నా బాలు ఏడి? బావా, నా బాలు AD?
Cool Usha, cool. నేను కనుక్కుంటాను, నువ్వు టెన్షన్ పడకు ప్లీజ్.
ఏంటి ఆ పెళ్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడంట కదా?
Very very small problem Raj, just confusion.
small ప్రాబ్లమా?
తను అనుకుని నన్ను అక్కడెక్కడ పట్టుకున్నాడు, దానికే.
ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివో?
సెన్సిటివ్ కాదు, సెన్స్లెస్.
బావా, this is the last warning. ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడితే అంతే.
ఉషా,
మేడం వెళ్ళిపోయాడు మేడం, బాలు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? ఎక్కడికి?
ఆ రహస్యం ఒక్క రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం. రన్నింగ్ ట్రైన్ వెనకాల బెంజాన్సన్లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ టాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
లెటరా? ఏమని?
ఉషా, నాసమంటి పాపి ఇంకోడు ఉండడు. నేను ఉచ్చా అన్ని మీ అక్కని గట్టిగా కౌగలించుకున్నా, ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా, నా పిల్లి కళ్ళతో గా పిల్ల ఒళ్ళంతా చూసిన, నా పాపిష్టి ఫేసు నీకు ఎట్లా చూపియాలే? గందుకే వెళ్ళిపోతున్నా. ఈ దేశంలో గుళ్ళన్నీ చూసుకుంటా, తీర్థాల్లో మొక్కుకుంటా, నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా. ఇక నన్ను యాద్ మర్చిపో. ఒకవేళ వచ్చే జన్మంటూ ఉంటే గప్పుడు కలుస్తా. కొంతవరకు సెలవు. పాపాత్ముడు నీ బాలు కాని బాలు. అయ్ బాబోయ్!
ఉషా, రే ఏమైందిరా?
ఉషా, ఉషా,
లే లే లే, ఒక్క దెబ్బ లేసిపో చూడా.
ఏయ్ రా, ముందు వాటర్ తీసుకురా పో.
రే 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 ఏంట్రా ఇది?
చిచ్చి, రాసిందంతా చదవకుండా పడిపోయిందిరా.
ఉషా, ఉషా, ఏమైంది?
ఏం రాసావురా?
నేను ఎలాగా లేను కదా, ఉన్నోళ్ళ బాబ్జీగడే బెటరు, ఆడితే అడ్జస్ట్ అయిపోని రాశాను. యా బాలేదా?
బాలు, నాకు తెలుసు నువ్వు వస్తావని. ఇంతకాలం ఎక్కడికి వెళ్ళావు బాలు?
ఉషా,
నువ్వా? త్రిష, నా బాలు సంగతి ఏమైనా తెలిసిందా?
ఇంకా తెలియలేదు. అయ్యో, ఉషా, ఉషా, అమ్మగారు, Usha.
అమ్మాయి గారు, Madam sandwich.
Search every.
I don't want any sandwich.
Trisha, ఎలా ఉంది నా ఉష?
బాలు రాకపోతే తనకి పిచ్చి పట్టేలా ఉంది.
పట్టనివ్వను త్రిష, నీ సిస్టర్ పిచ్చి పట్టనివ్వను. ఆల్రెడీ నీ సిస్టర్ పిచ్చిలో పడ్డ పిచ్చి ప్రేమికుణ్ణి. నీ సిస్టర్ పిచ్చి పట్టి, నాకు పిచ్చి పట్టి, చివరికి మాది పిచ్చి పెళ్ళవుతుంది, పిచ్చి కాపురం అవుతుంది, పిచ్చి పిచ్చి పిల్లలు పుడతారు. అయినా బాలుగారికి ఉన్నదేంటి, నాకు లేనిదేంటి? ఈ పిచ్చి పిల్లి కల్లే కదా.
You bloody.
అయ్యో బాబోయ్, రాలిపోయినాయి. బ్రదరు, ఎవరైనా ఎవరైనా చంపగలు కొడితే పళ్ళు రాలుతాయి, మరి నీకేంటి కళ్ళు రాలే?
త్రిష చేత్తో చంప మీద తాకినప్పుడే అర్థమైందిరా, నేను ఉషను పిచ్చిగా లవ్ చేస్తున్నాను, త్రిష నన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తుంది.
నీకు పిచ్చి పెట్టింది, వెళ్దాను రా.
డాక్టర్ ఏంటి? చిన్నమ్మాయి గారు స్పృహతో పడిపోయారండి.
రాజ్, రాజ్, come come Raj.
త్రిష, ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
అయ్య బాబోయ్,
ఉషకి ఎలా ఉంది?
బాలు లేకపోతే పిచ్చిదైపోయేలా ఉంది.
త్రిష, వాడి సంగతి నాకు తెలుసు. వాడు రాడు. వాడిని మర్చిపోతేనే బెటర్ అని చెప్పు.
ఆ లవర్ని మర్చిపోవడం నువ్వు చెప్పినంత ఈజీ కాదురా.
నా ఉష నాకు దక్కాలంటే నువ్వు చిన్న హెల్ప్ చేయాలి.
ఓ ఎస్, నీకోసం ఏం చేయమన్నా చేస్తాను. ఏంటో చెప్పు. ఏంటి ప్రామిస్ చెయ్యాలా? నా మీద నమ్మకం లేదా?
ఉంది, అందుకే ఓసారి నా చేతి వైపు చూడు.
ఏంటివి?
పిల్లి కళ్ళు.
పిల్లి కల్లా? ఇవెందుకు?
ఇవి పెట్టుకుని నువ్వు బాలులాగా నటించాలి.
బాలులా నటించాలా? నా వల్ల కాదు.
ప్లీజ్ రాజ్, నా కోసం బాలు వచ్చేదాకా నువ్వే బాలు కాక తప్పదు.
నో నో త్రిష, నా మాట విను. బాలు రాడు, రానే రాడు.
వస్తాడు. బాలు ఎక్కడున్నా వెతికి పట్టుకొచ్చే బాధ్యత నాది. అంతవరకు నువ్వు ఈ పిల్లి కళ్ళు పెట్టుకుని బాలులా యాక్ట్ చేయక తప్పదు.
అయిపోయాడు. గోవిందా గోవిందా. ఒరే అవతల డెడ్ బాడీ ఫోటోలు తీయాలి, వెయిటింగ్.
త్రిష త్రిష త్రిష, అయ్యో అసలు నీకు ఎలా చెప్పాలి? ఏం చేద్దాం ఏం చేద్దాం? ఇవి పెట్టుకుని వెళ్ళానే అనుకో, ఏం జరుగుద్దో ఒక్కసారి ఆలోచించు.
ఏం జరిగినా సరే నా సిస్టర్ నాకు దక్కాలి.
అయ్యో, నీ సిస్టర్ చాలా ఫాస్ట్. నన్ను చూడగానే లగెత్తుకుంటూ వచ్చి గట్టిగా వాటేసుకుంటుంది.
హగ్గింగ్ బాలు. ఓకే, ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటా.
అది నాకు ఓకే త్రిష, అంతటితో అయిపోతే ఓకే, బట్ ముద్దుల వాన కురిపించేస్తుందే.
ఓకే, ముద్దుల వన వరకు ఎలాగోలా భరిస్తాను.
ఆ ముద్దుల్లో తడిపి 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 ఇంకో స్టెప్పు ముందుకెళ్తే.
ఆ స్టెప్ వేయకుండా నువ్వే మేనేజ్ చేయాలి. ఇవిగో ఈ కళ్ళు పెట్టుకో.
రే రాజ్, నీ బతుకు బస్ స్టాండేరా.
రాజ్, 1 మినిట్, ఒక ఇంపార్టెంట్ విషయం మర్చిపోయా. అలవాటుగా ధనా ధన్ పటాఫట్ అంటావేమో, కేల్ ఖతం దుకాన్ బంద్ అనాలి. అను.
కేల్ ఖతం, దుకాన్ బంద్.
ఆల్రెడీ కేల్కతం దుకాణం బంద్.
మళ్ళీ ఈ గెటప్ ఏంట్రా బాబు?
ఈ గెటప్లో మాత్రం సూపర్గా ఉన్నావురా.
నీ అబ్బా సూపర్ అన్నానా? ఇదంతా నీ మూలానే. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకేం చేస్తాం, వాళ్ళు వచ్చేదాకా 8 చేస్తాం. ఒరే కారు వచ్చిందిరా, కారు వచ్చిందిరా. యా
ఎక్కడికి వచ్చా?
గుడికి.
నేను రాను, దేవుడు లేనే లేడు.
ఇక్కడికి మనం వచ్చింది దేవుణ్ణి చూడ్డానికి కాదు, నీ దేవుడు బాలుని చూడ్డానికి.
బాలు.
బాలు. బాయ్ బాలు. ఇవాళ ఎక్కడికి వెళ్ళిపోయావు బాలు?
త్రిష, ఎవరైనా సిస్టర్కి ఫ్లవర్ దానం చేస్తారు, నువ్వు ఏకంగా లవర్నే దానం చేసావు. నా లైఫ్ లో త్యాగ రాజులను చూశాను, కానీ త్యాగ రాణిని నా ఓనేస్తో చూడటం ఇదే ఫస్ట్ టైం.
తప్పదు Babji, after all she my darling sister.
ఓహో, ఇలా చేయటం వల్ల మీకు ఎక్కడ నొప్పిగా లేదా?
నొప్పా?
అంటే లవ్ లో చాలా పెయిన్స్ ఉంటాయంట కదా.
ఏ పెయిన్స్ ఉన్నా సరే ఉషా కోసం హ్యాపీగా భరిస్తాను.
అయ్య బాబోయ్, నొప్పిని హ్యాపీగా ఎలా భరిస్తారబ్బా?
అమ్మని పదరా. Stop please. ఏమయ్యా, కళ్ళు మార్చి డబుల్ యాక్షన్ చేసి అందరి కళ్ళు కప్పుతావా? ఈ విషయం త్రిషకి క్లియర్ గా చెప్పి నీ ఉద్యోగం పీకించి బయట పంపించా.
చెప్పకండి సార్, ప్లీజ్ సార్, వద్దు సార్.
కుదరదు.
దుర్మార్గులకి జాలి ఉండకూడదు. చెప్పేది దిగిన పదబా.
Your correct. నీ పని అయిపోయింది.
ఏయ్ గోపాలరావు.
అమ్మా త్రిష.
ఏంటి అంకుల్?
ఏం చేస్తున్నావమ్మా?
రాజ్ వచ్చాక నాకు ఏ పని లేకుండా పోయింది, అందుకే గేమ్ ఆడుతున్నాను.
ఇక్కడ నువ్వు కంప్యూటర్ లో వీడియో గేమ్ ఆడుకో, అక్కడ రాజుగారు మీ ఇద్దరు సిస్టర్స్ తో డబ్బులు ఆడుకుంటున్నాడు. ముందు ఉద్యోగం నుంచి తీసాయి.
అంత తప్పేం చేశాడు?
రాజులాగా నీ దగ్గర, బాలులాగా పిల్లి కళ్ళెట్టుకుని మీ సిస్టర్ దగ్గర మన కళ్ళు కప్పి ఆడుకుంటున్నాడు. ప్రామిస్.
రాజ్ని బాలులాగా నేనే నటించమన్నాను.
ఈ ట్విస్ట్ ఏంట్రా? ఇద్దరు సిస్టర్స్ కి ఒకడే మిస్టరా? ఈ రాజుగారి హిస్టరీ ఏదో మిస్టరీలా ఉందే.
ఆడు నీ టైప్ కాదు బా, మగాడు.
మరి
బాబాయ్ గారు మొత్తం పుణ్యక్షేత్రాలన్నీ కవర్ చేసి వచ్చినట్టున్నారు. మీరు అలాగా ఏం కొనుక్కోరు, అక్కడి నుంచి మాకన్నా ఏమైనా తెచ్చారా?
ఈసారి వెరైటీగా నీకు ఏం తెలియదురా, మా వాడికి మాత్రం చెప్పే.
ఢిల్లీలో నీకు రసగుల్లా లాంటి ఒక అమ్మాయిని చూసావురా?
నాన్న
అంత వింతగా అరిచాడంటే వీడు ఖచ్చితంగా కాలు జారి ప్రేమలో పడిపోయి ఉంటాడు.
పట్టం కాదు, ఫుల్ గా మునిగిపోయాడు పాపం.
అయితే అమ్మాయి ఎవరో అడగవే.
ఎవరా అమ్మాయి?
మాధవరావు గారు అమ్మాయి త్రిష.
త్రిష
త్రిష అని అంతలా అరవక్కలేదు బాబాయ్ గారు, ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ కూడా ఒప్పేసుకున్నారు.
ఎరా నిజమేనా ఇది?
నీ మీదట్టమ్మా. అమ్మా అమ్మా, ఆ ఢిల్లీ పిల్లని క్యాన్సిల్ చేయండి అమ్మా.
ఢిల్లీ లేదు పిల్ల లేదురా. ఈ విషయం బయటికి రాబడ్డానికి చిన్న అబద్ధం ఆడాను.
నిజమా?
అంటే సేమ్ నేను ఆడినట్టు అనమాట.
నువ్వేవాడేవురా?
మీరు ఊరు వెళ్ళిన తర్వాత కొన్ని విచిత్రమైన పరిస్థితుల్లో సమస్యల వలయంలో చిక్కుకుని ఒకే ఒక చిన్న అబద్ధం ఆడాను.
ఏమిట్రాది?
ఆ మాటకొస్తే అసలు అది అబద్ధమే కాదు, అంత చిన్న అబద్ధం అన్నమాట.
ఏంటో అది?
ఆంటీ ఉండగా చెప్పచ్చా?
ఆంటీ? అసలు నాకు మీ ఆంటీకి మధ్య రహస్యాలే లేవు. చెప్పు.
చెప్తాను. ఓసారి ఆంటీ ఊరు వెళ్ళినప్పుడు మీ ఇంట్లో పని మనిషి ఉండేదా?
ఊరెళ్ళినప్పుడు ఉండేది.
ఆవిడకి మీకు లింక్ ఉందా? ఆవిడకి మీ వల్ల కడుపు వచ్చి పిల్లోడు పుట్టాడు అనమాట.
అబ్బో అయ్యో అమ్మో.
అమ్మా, దీనికి ఎంత షాక్ అయితే ఎలా? చెప్తున్నాడుగా వాడు చేసిన ఘనకార్యం విను.
ఆ ఘనకార్యాలు చేయకుండా శుభకార్యాలు ఎలా జరుగుతాయి? అందుకే నేనేం చెప్పాను తెలుసా?
జరిగింది ఏదో జరిగిపోయింది. ఈ విషయాన్ని ఇంకా దూరం తీసుకెళ్ళడం మంచిది కాదు. ఏ పరిస్థితిలో మీరు అలా చేయాల్సి వచ్చిందో త్రిషకి వివరంగా చెప్పండి.
అలాగే నాన్న, చెప్పేద్దాం పదరా.